హాయ్ అండి, వంటల వారాహికి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్లో చేసుకునే పూరీ కర్రీ అనమాట. ఇది ఎలా చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పూరీ కర్రీ అందరూ అంటే శనగలు అవి వేసి చేసుకుంటారు, దానికంటే కూడా ఈ పూరీ కర్రీ చేశారంటే మాత్రం చాలా బాగుంటుంది, మొత్తం కూరే తినేస్తారనమాట. సో దానికోసం మనకి కావాల్సింది ఒక బంగాళదుంప పెద్దది తీసుకోవాలి. నేను ముగ్గురికి చేస్తున్నాను కాబట్టి ఒక బంగాళదుంప తీసుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క, అలాగే 2 వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు. తర్వాత 3 చిన్న ఉల్లిపాయలు కొస్సగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలు కాకుండా కొస్సగా కట్ చేసుకొని పెట్టుకొని 3 పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలన్నమాట. అయితే ఆ బంగాళదుంపని ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని స్టవ్ మీద ఒక 4 ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. కొంచెం ముక్కలు నిండేంత వరకు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మనం 2 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, అంతకుమించి అవసరం లేదు. ముక్కలన్నీ బాగా ఉడికిపోతాయి 2 విజిల్స్కి. ఆ తర్వాత మనం ఒక గిన్నె తీసుకుందాము. ఆ గిన్నెలో ఒక కప్పు శనగపిండి తీసుకొని శనగపిండి లైట్గా వేయించుకోవాలండి, ఎందుకంటే పచ్చివాసన పోతే చాలా బాగుంటుంది కూరకి టేస్ట్. ఆ తర్వాత అదే గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొంచెం వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకున్నాను. మీరు కావాలంటే పప్పు వేసుకోవచ్చు, లేదా పొట్టు మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని కొంచెం వేగేంత వరకు బాగా కలిపేద్దామండి. ఆ తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి అవి కూడా వేయించేసుకుందాము. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని, అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని మొత్తం అన్నీ కలిపి లైట్ బ్రౌన్ కలర్లో దోరగా వేయించేసుకుందాం. అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇందాక మనం తీసుకున్న అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు అల్లం ముక్క అనేది పంటి కింద పడితే చాలా బాగుంటుందండి. అందుకే మేము అన్ని కూరల్లో కానీ దేంట్లో అయినా సరే అల్లం వేస్తాము. ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదండి, అవి బాగా మగ్గిపోయాయి. వాటిల్ని తొక్క తీసేసుకుందాము. నేను నీళ్ళు ఎందుకు పోసానంటే అవి వేడిగా ఉంటాయి కాబట్టి కొంచెం చన్నీళ్ళు పోసామనుకోండి మనకి కాలకుండా ఉంటుందన్నమాట. సో ఇలాగా బంగాళదుంప ముక్కలు తొక్క తీసేసి పక్కన పెట్టుకుని వాటిల్ని మ్యాష్ చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువ మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా స్పూన్తో మ్యాష్ చేసినా సరిపోతుంది. మ్యాష్ చేసి వేసుకుంటే కూరకి టేస్ట్ బాగుంటుందండి. ముక్కలు పలంగా కాకుండా ఇలా మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప మిశ్రమాన్ని మొత్తం మనం కూరలో వేసేసుకుందాము. వేసుకొని బాగా కలిపేసుకుందామండి.
బంగాళదుంప ముక్కలే దీనికి చాలా టేస్ట్ అనమాట. అంటే ఆలు కర్రీయే చేస్తాం కాబట్టి, అంటే ఉల్లిపాయ కర్రీ కూడా ఉంటుంది, అందులో ఈ ఆలు కూడా మిక్స్ చేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ బంగాళదుంప ముక్కలన్నీ వేసేసి, అదే మ్యాష్ చేసిన ముక్కలు వేసాం కదండి. ఇప్పుడు కుక్కర్లో ఉన్న నీళ్ళే ఇందులో వేయాలండి. దీనివల్ల కూడా టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వేసేసుకొని దీంట్లో మనం ఏం చేయాలంటే పసుపు వేసుకోవాలండి.
కొంచెం పసుపు.
కొంచెం పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసుకుందాము. పసుపు వేయాలండి కూరలో, దానివల్లే మనకి టేస్ట్ కూడా వస్తుంది. పసుపు ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని దీన్ని ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత దాన్ని అలా స్టవ్ మీద వదిలేసి మనకి శనగపిండి ఉంది కదండి, ఆ శనగపిండిని ఒక కప్లో తీసుకొని, వేయించుకున్న శనగపిండి కప్లో ఉంది కదండి, అది తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని కొన్ని నీళ్లు పోసుకోవాలండి దాని మీద. ఎందుకంటే నీళ్ళతోనే మనం శనగపిండి కలుపుకోవాలన్నమాట. డైరెక్ట్గా వేసేస్తే ఉండలు ఉండలు కట్టేస్తుంది. సో అంత బాగా రాదు కూర. ఇలాగ నీళ్లు వేసుకొని చేత్తోటే మనం లంప్స్ లేకుండా, అదే ఉండలు లేకుండా దాన్ని శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట. ఈ కలిపేసుకున్న దాన్ని డైరెక్ట్గా మనం ఈ కూర అయితే ఉడికిపోయింది కదండి, కూరలో తీసుకెళ్ళి వేసేసుకుందాం. అంతే. ఇందులో బంగాళదుంపలు అలాగే ఈ శనగపిండి, ఈ రెండే ఈ కూరకి చాలా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఈ రెండు ఉంటే ఈ కూర టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూసారు కదండి, కూర రెడీ అయిపోయింది. శనగపిండి వేయగానే మనకి కూర మొత్తం దగ్గర పడిపోతుంది. చూసారు కదా, అసలు హోటల్ స్టైల్లో ఆంధ్ర స్టైల్లో చేసే పూరి కూర. ఈ కూర కనుక మీరు ట్రై చేస్తే కూరే తింటారు కానీ పూరి అంత తినాలని అనిపించదు, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe to our channel and thank you so much for watching.